హాయ్ అండి, welcome to our channel. ఈరోజు తెలుగు సబ్జెక్ట్లో మంచి స్కోర్స్ చేయడానికి మూడో తరగతిలో 1 నుండి 7 పాఠాలు క్విక్గా రివిజన్ చేద్దాం రండి. అందరూ ఆల్మోస్ట్ టెక్స్ట్ బుక్ చదివే ఉంటారు. ఒకసారి ఈ వీడియో కూడా చేస్తే మీకు మంచి ప్రాక్టీస్ ఉంటుంది. ఇక నుండి సిరీస్ లాగా వెళ్దామా లేక డిఫరెంట్ సబ్జెక్ట్స్ చదువుదామా చెప్పండి. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇక లేట్ చేయకుండా let's get into the video. మూడవ తరగతి తెలుగు పుస్తకంలో మొదటి లెసన్ వానదేవుడా, ప్రక్రియ వచ్చి గేయం, ఇతివృత్తం పర్యావరణం. వానదేవుడా అనే పాఠం మనకి వానల్లు కురవాలి వానదేవుడా అనే గేయంతో మొదలవుతుంది. ఈ గేయంలో జంట పదాలు వచ్చి కూలి నాలి, గొడ్డు గోద, పేద సాదా ఇలాంటి పదాలు జంట పదాలు అన్నమాట. ఈ జంట పదాల గురించి క్వశ్చన్ ప్రీవియస్ టెట్లో రావడం జరిగింది. సో ఇంపార్టెంట్, ఇవి ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఈ గేయంలో ప్రాస పదాలు ఉంటాయి. అంటే పండాలి, కురవాలి, నిండాలి, పారాలి ఇలాంటి ప్రాస పదాలు. ఇవి కూడా ఈసారి టెట్లో రిపీట్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా మనం మర్చిపోవద్దు, చూసుకోవాలి. అండ్ ముఖ్యంగా మరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ గేయంలోని అలంకారం అంత్యానుప్రాస అలంకారం. ఈ పాఠంలోని కొన్ని ముఖ్యమైన అర్థాలు: ఎన్నుట లెక్కించుట, వెతుకుట, గుమ్మి ధాన్యం నిల్వ చేసేది, పరగణాలు భూమిలో కొంత భాగం, బిరాన తొందరగా, బీడు దున్నడానికి వీలు లేనిది. ఈ అర్థాలు కూడా వానదేవుడా అనే పాఠంలోనివి. ఇవి చాలా ముఖ్యమైనవి, వీటిని కూడా ఒకసారి చూసుకోండి. గేయం అంటే మాత్రా ఛందస్సులో ఉండి చరణం పల్లవి ఉంటాయి. పాడుకోవడానికి వీలుగా ఉండేదే గేయం. అదేవిధంగా ఇతివృత్తం. ఇతివృత్తం అంటే దేని గురించి చెప్పబడింది, అది ఎలా జరిగింది, ఇట్లా జరిగింది అని తెలుపుతుందన్నమాట ఇతివృత్తం అంటే. గేయానికి మరికొన్ని అర్థాలు చూద్దాం. పాట, గీతం, పదం. అయితే ఈ మూడో తరగతి పుస్తకంలో 7 విద్యా ప్రమాణాలు మనకు ఉన్నాయి. మనకి మూడో తరగతి పుస్తకంలో 7 విద్యా ప్రమాణాల గురించి ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ వన్ వినండి, ఆలోచించి చెప్పండి. రెండవది ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం. మూడవది ఆలోచించి సొంత మాటల్లో రాయడం. నాలుగవది పదజాలం. ఐదవది సృజనాత్మకత. ఆరవది భాషను గురించి తెలుసుకుందాం. ఏడవది ప్రాజెక్ట్ పని. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ నోట్స్ కాబట్టి మీరు ఒకసారి రివైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకసారి చూస్తే సరిపోతుంది. నేనివి చేయగలను అనేది స్వీయ మూల్యాంకనాన్ని సూచిస్తుంది. ఇది నేను ఒక షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను. ఇది ప్రీవియస్ టెట్ క్వశ్చన్. నెక్స్ట్, అక్షరాలన్నీ కలిపితే పదం, మరి పదాలన్నీ కలిపితే వాక్యం అవుతుంది. మనం పలికే ధ్వనులకు కొన్ని గుర్తులను ఏర్పరచుకున్నాం. ఆ గుర్తులనే మనం అక్షరాలు అని అంటాం. వర్ణమాలలో అందరికీ తెలిసిన విషయమే, ఆ నుంచి అహా వరకు అచ్చులు అంటారు, కా నుంచి రౌతి వరకు హల్లులు అంటారు, అరసున్నా సున్నా విసర్గ వీటిని ఉభయాక్షరాలు అని అంటారు. ఇక్కడ కొంచెం టైపింగ్ సరిగా పడలేదండి. సూక్తులు కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ మనకు ఒక సూక్తి ఇవ్వడం జరిగింది. సో సూక్తులు కూడా ఖచ్చితంగా చూసుకోవాలి.
పాండురాజు, ధృతరాష్ట్రుడు ఇద్దరు అన్నదమ్ములు. సో ధృతరాష్ట్రుడు హస్తినాపురానికి రాజు. కౌరవులు 100 మంది ఉంటారు. కౌరవులో పెద్దవాడు దుర్యోధనుడు. దుర్యోధనుడికి భీముడు అంటే చాలా కోపం ఉంటుంది. తర్వాత 1000 ఏనుగుల బలాన్ని నాగరాజు, పాతాళ లోకంలో ఉన్న భీముని బంధువైన నాగరాజు భీమునికి 1000 ఏనుగుల బలాన్ని ప్రసాదిస్తాడు. కౌరవులు భీమునికి విషాహారం పెట్టి నదిలోకి దొర్లించగా విషాన్ని పీల్చి అపాయం కలగకుండా విషసర్పాలు కాపాడుతాయి. బలపరీక్షలో భాగంగా గదాయుద్ధంలో భీముడు గెలవడం జరుగుతుంది. అయితే కుంతీదేవి భీమునితో చెప్తుందన్నమాట, నీ బలాన్ని ఇతరులకు మేలు చేసేందుకు ఉపయోగించు. అప్పుడు భీముడు వాళ్ళ మమ్మీతో ఏమని చెప్తాడంటే, నా బలంతో చెడ్డ వాళ్ళని శిక్షిస్తా, మంచి వాళ్ళను రక్షిస్తానని అంటాడు. ముక్కు మీద వేలేసుకోవడం అనేది ఒక జాతీయం. చూడండి, జాతీయాలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే జాతీయాల నుంచి కూడా ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా వ్యాకరణాంశాలు అనే పార్ట్లో ఈ లెసన్ నుంచి ఒక వస్తువు గురించి మనం తెలిపితే ఏకవచనం, ఒకటి కన్నా ఎక్కువ వస్తువుల గురించి తెలిపితే బహువచనం. ఓష్ట్యాలు అంటే పెదవుల సాయంతో పలికి. ఇక ఈ లెసన్లో సూక్తి, కండబలానికి వివేకం శీలం తోడ్పడితే అంతా విజయమే, బలమే జీవనం, బలహీనతే మరణం అని స్వామి వివేకానంద చెప్పడం జరుగుతుంది. కొండని పిండి చేయడం అనేది ఒక జాతీయం, చూసుకోండి. ఇక థర్డ్ లెసన్ అమ్మ. ఇది ప్రక్రియ గేయం, ఇతివృత్తం సంస్కృతి విలువలు. అమ్మ అనే పాఠ్యభాగం యొక్క రచయిత వేముగంటి నరసింహాచార్యులు. మూలం బాలగేయాల నుండి తీసుకోబడింది. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా అంటూ అనే గేయంతో ఈ పాఠం కొనసాగుతుంది. అమ్మ పిలుపు కమ్మదనం, జోలపాట ఊయల, అమ్మ పలుకు అమృతం, లాలిపాట నిద్ర. ఇది టెక్స్టువల్ ఎక్సర్సైజ్. ఈ విధంగా మనకి ఎగ్జామ్లో అడగే అవకాశం ఉంది. ఈ పాఠంలో అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాల గురించి ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే. తర్వాత సూక్తి, ఏ రుణమైనా తీర్చుకోవచ్చు కానీ అమ్మ రుణాన్ని తీర్చుకోలేము, అమ్మను మించిన దైవం లేదు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు చెప్పడం జరిగింది. చదువు ఆనందించులో భాగంగా ఇది విరామకాల సద్వినియోగానికి, విస్తార పఠనానికి యూజ్ అవుతుంది. దయా అనే లెసన్ ప్రక్రియ కథ, ఇతివృత్తం భూతదయ. కాఠిన్యం కంటే ప్రేమ దయ ఉన్న వాళ్ళకి అందరి మన్నన దక్కుతుందని ఈ పాఠ్య సారాంశం. దయ అనే పాఠంలో కపిలవస్తు రాజ్యానికి చెందిన రాజు శుద్ధోధనుడు. శుద్ధోధనుడు అనే రాజకుమారుడు గౌతముడు లేదా సిద్ధార్థుడు, గౌతముని మిత్రుడు దేవదత్తుడు. వీళ్ళ ముగ్గురు మధ్య జరిగే సంభాషణలో హంసను హింసించడం, దానికి స్వేచ్ఛ కల్పించడం, చివరిగా హంస ఎవరిని చేరుతుంది అనేది ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఈ పాఠంలో ఈ క్యారెక్టర్స్ ఇంపార్టెంట్ అన్నమాట. ఒక ఐడియా ఉంటే సరిపోతుంది. ఫోర్త్ లెసన్ మన పండుగలు. దీని యొక్క ప్రక్రియ సంభాషణ, ఇతిహాసం, సంస్కృతి. ఈ పాఠం పండుగలను గురించి తెలుసుకునే నేపథ్యంలో సాగుతుంది. అంటే మన ఒక సంవత్సరంలో ఏమేమి పండుగలు ఉంటాయి అనే దాని గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో తెలుసుకుందాం పండుగల గురించి. మన పండుగలు అనే పాఠంలోని పాత్రలు కవితా టీచర్, రమణ, స్వప్న, రజియా, లలిత, దివ్య, కరుణ, తిరుమల. ఈ పాత్రలు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి అడిగే అవకాశం ఉంది. చైత్రమాసం మొదటి తిథి పాడ్యమి రోజు ఉగాది పండుగను జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా షడ్రుచులు ఇవి 6: తీపి, చేదు, పులుపు, కారం, ఒగరు, ఉప్పు. వీటితో ఉగాది పచ్చడి చేస్తారు. ఆ రోజు పంచాంగ శ్రవణం చదువుతారు. చైత్ర శుద్ధ నవమి రోజు శ్రీరామనవమి జరుపుకుంటాము. ఆశ్వయుజ మాసం శుద్ధ దశమి రోజు విజయదశమి. రంజాన్ పండుగకు మరో పేరు ఈద్ ఉల్ ఫితర్. ఇస్లాం క్యాలెండర్లో ఒక నెల పేరు రంజాన్. అదేవిధంగా ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు మనం విజయదశమిని సెలబ్రేట్ చేసుకుంటాము, అందరికీ తెలిసిందే. పంచాంగ శ్రవణం కూడా చదువుతారు ఉగాది రోజు, ఎందుకంటే ఆ ఏడాదంతా ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి పంచాంగ శ్రవణాన్ని చదువుతారు. రంజాన్ నెలలో ఖురాన్ ఆవిర్భవిస్తుంది. క్రిస్టమస్ డిసెంబర్ 25న జరుపుకుంటారు. తీజ్ పండుగ లంబాడీల యొక్క పండుగ, కన్నపిల్లలు జరుపుకుంటారు. సిట్లా భవానీ దేవతను పూజిస్తారు. దుసేరు తీగలతో బుట్టలు అల్లి గోధుమలు చల్లి 9వ రోజున మొలకెత్తిన నారును అన్నదమ్ములకు ఇచ్చి దుసేరు బుట్టలను నృత్యం చేస్తూ నిమజ్జనం చేస్తారు. బొడ్డమ్మ పండుగ గురించి తెలుసుకుందాం. భాద్రపద బహుళ అమావాస్యకు ముందు ప్రారంభమవుతుంది. అమావాస్యకు ముందే బొడ్డమ్మను నిమజ్జనం చేస్తారు. తెలంగాణలో చాలా ఫేమస్ పండుగ ఇది. పుట్టమన్నుతో గద్దెను చేసి ముగ్గులు వేసి వెంపలి చెట్టును మధ్యలో పెడతారు. ఇది ఇంపార్టెంట్. వెంపలి చెట్టు అనేది ఇది బంజారాల యొక్క తీజ్ పండుగను పోలి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, బొడ్డమ్మ పండుగ అనేది భాద్రపద బహుళ అమావాస్యకు ముందే మనం 9 డేస్ ఆడి అమావాస్యకు ముందే నిమజ్జనం చేస్తారు. వెంపలి చెట్టు అనేది ఇంపార్టెంట్. దసరా పండుగ గురించి తెలుసుకుందాం. ఆశ్వయుజ బహుళ శుద్ధ దశమి నాడు ఈ పండుగను జరుపుకుంటాము. రాముడు రావణాసుర వధ అనేది జరుగుతుంది. అలాగే పాండవులు జమ్మి చెట్టు మీద ఆయుధాలు దాచి తీసిన రోజు ఈరోజు. బతుకమ్మ పండుగను పూల పండుగ అని కూడా అంటారు. దీపావళి పండుగను మనం దసరా తర్వాత 20 రోజులకు జరుపుకోవడం జరుగుతుంది. దీపావళి పండుగను ఆశ్వయుజ బహుళ అమావాస్య నాడు జరుపుకుంటారు. నరకాసుర వధ అనేది జరుగుతుంది ఈ పండుగ రోజు. టపాకాయలు కాలుస్తారు. వినాయక చవితి భాద్రపద శుక్ల చవితి నాడు వినాయకుడి పుట్టినరోజు సందర్భంగా వినాయక చవితిని జరుపుకుంటారు. శివరాత్రి రోజు లింగోద్భవం జరుగుతుంది. సంక్రాంతి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజు. రథసప్తమి పండుగను మాఘమాసంలో జరుపుకుంటారు. త్యాగానికి ప్రతీకగా జరుపుకునే పండుగలు బక్రీద్, మొహరం. అదేవిధంగా ఈ పాఠంలోని సూక్తి, జనం సంఘటితమయ్యే కార్యమే మంచి కార్యం. సామూహిక కార్యక్రమాల వల్ల మనలో ఐక్యత పెరుగుతుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. సూక్తులు కూడా చాలా ఇంపార్టెంట్, సో చూసుకోవాలి మనం. ఇక 3వ తరగతిలో 5వ పాఠం చూద్దాము, కాకుల లెక్క. దీని ప్రక్రియ, కథ, ఇతిహాసం, హాస్యం అన్నమాట. సో అక్బర్ ఆస్థానంలో తెలివైన మంత్రి మన బీర్బల్. బీర్బల్ అంటే ఆయనకి ఎక్కువ తెలివితేటలు, బుద్ధిబలం, సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటాయి. అక్బర్కి బీర్బల్ అంటే ఎంతో ఇష్టం. సో బీర్బల్ అంటే అందరికీ అసూయ ఉండేది. ఈ నేపథ్యంలో ఈ పాఠం అనేది సాగుతుంది. కాకుల లెక్క అనే పాఠంలో కొంచెం బ్యాలెన్స్ ఉంది. అదేంటంటే ఆగ్రా పట్టణంలో అక్బర్ గారు కాకులను లెక్కించమని చెప్తారు. సో ఆ కాకుల లెక్క బీర్బల్ గారు 6803గా లెక్కిస్తారు. ఆ నెంబర్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఇది టెక్స్ట్ బుక్ ఎక్సర్సైజ్. ఇవి వర్ష ఋతువులుగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ లెసన్ లేగదూడ. ఇది ప్రక్రియ, గేయం, ఇతిహాసం, భూతదయగా గుర్తుపెట్టుకోవాలి. లేగదూడ అనే లెసన్ చిరునవ్వుతో నేను తల మీద దువ్వగానే అనే గేయంతో మొదలవుతుంది. ఈ లెసన్లో ముఖ్యమైన అర్థాలు ఊసులు అంటే మాటలు, గారాలు అంటే అతి ప్రేమ, సయ్యాట అంటే సహక్రీడగా చెప్పబడుతుంది. ఈ పాఠంలోని అర్థాలు కూడా మనకి ఇంపార్టెంట్, అడిగే అవకాశం ఉంటుంది. మీసాల తాతయ్య కర్రచప్పుడు విని లేగదూడ పారిపోతుంది. ఒకే పదం మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతే దాన్ని ఆంబ్రేడితాలు అని అంటారు. ఎగిరి ఎగిరి, విని విని, ఉరిమి ఉరిమి. జంట పదాలు చాలా ఇంపార్టెంట్. పలక బలపం, ఇల్లు వాకిలి, పాడి పంట, పాలు, పెరుగు, నీరు, నిప్పు ఇలాంటివన్నీ ఇంపార్టెంట్. ప్రీవియస్ టెట్లో అడిగిన క్వశ్చన్స్ అప్పు సప్పు, శ్రద్ధాభక్తులు, పరువు ప్రతిష్ట. సెవెంత్ లెసన్ వచ్చి నీటి అందాలు. ఈ లెసన్ యొక్క ప్రక్రియ, వ్యాసం, ఇతివృత్తం, దర్శనీయ ప్రదేశాలు, తెలంగాణలోని నీటి ప్రాజెక్టులు, వాటి అందాల గురించి తెలియజేసేదే ఈ నీటి అందాలు. మొదట మనం లక్నవరం గురించి తెలుసుకుందాం. ఈ లక్నవరం అనేది మనకు రెండు గుట్టల మధ్య ఉండే పెద్ద చెరువు అన్నమాట. నెక్స్ట్ వర్షం నీరు ఇక్కడ ఎక్కువగా నిల్వ ఉంటుంది. అయితే ఈ లక్నవరం చెరువులను కాకతీయులు త్రవ్వించడం జరిగింది. ఇది హైదరాబాద్ నుంచి 212 కిలోమీటర్ల దూరంలో, వరంగల్కి 75 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఈ లక్నవరం అనేది జయశంకర్ జిల్లా మూలుగు దగ్గరలో ఉంది. లక్నవరం చెరువులో 13 ద్వీపాలు ఉన్నాయి. 3 ద్వీపాలను కలుపుతూ రోప్ వే వేయడం జరిగింది. బోటింగ్ సౌకర్యం కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కుంటాల జలపాతం. రాష్ట్రంలోనే ఎత్తైన జలపాతం కుంటాల జలపాతం. కుంటాల జలపాతం నిర్మల్ జిల్లా ఉత్తర సహ్యాద్రి కొండల్లో కడం ప్రాజెక్ట్ నదిపై ఉంది. దీని ఎత్తు 45 కిలోమీటర్లు, 145 అడుగులు. తెలంగాణ కాశ్మీరం అని ఆదిలాబాద్కి పేరుంది. శకుంతల దుష్యంతుల కథలో శకుంతల ఇక్కడే నివాసం ఉన్నట్లు చెబుతారు. అందుకే ఆ ప్రాంతానికి కుంటాల అని పేరు వచ్చింది. ఇక్కడ పురాతన శివలింగం కలదు. నాగార్జున సాగర్ ప్రపంచంలో అతి ఎత్తైన రాతి కట్టడం నాగార్జున సాగర్. భారతదేశంలో రెండవ అతిపెద్ద బహుళార్ధ సాధక ప్రాజెక్ట్. ఇది నల్గొండ జిల్లాలోని కృష్ణా నదిపై ఉంది. నాగార్జున సాగర్ చాలా చాలా ఇంపార్టెంట్. దీని గురించి కూడా బిట్స్ వచ్చే అవకాశం ఉంది. నాగార్జున సాగర్ ఆనకట్టను 1955లో నెహ్రూ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ నుంచి 14 కిలోమీటర్స్ వెళ్తే నాగార్జునకొండ, అక్కడ బౌద్ధ శిల్పాలు ఉన్నాయి. నాగార్జున సాగర్ నుండి 10 కిలోమీటర్స్ వెళ్తే అనుపు అనే ప్లేస్ ఉంటుంది, అక్కడ నాగార్జున యూనివర్సిటీ ఉంటుంది. ఇక్ష్వాకు రాజులు ఈ ప్లేస్ని విజయపురి అని పిలవడం జరిగింది. సాగునీరు ప్లస్ విద్యుత్ శక్తి ఉపయోగపడే ప్రాజెక్ట్. 810 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. పొట్టిగా పలికే పదాలను మనం హ్రస్వాలు అంటాము. పొడవుగా పలికే పదాలను దీర్ఘాలు అంటారు. సూక్తి: నీరు ఎంత విలువైనదో బావి ఎండిపోయే వరకు తెలియదు. ప్రకృతి సహజ వనరులు అయిన నీటిని, నీటి అందాలను కాపాడడం మన కర్తవ్యం. Thomas Fuller. మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారా లేదా? చేయకపోతే ఇప్పుడే రీస్టార్ట్ చేయండి. టెట్లో మంచి స్కోర్ రావాలంటే ఇప్పటి నుంచి కన్సిస్టెంట్గా చదివితే అప్పటికి రీచ్ అవుతాము. So never give up, restart your preparation. And text book చాలా ఇంపార్టెంట్ కాబట్టి టెక్స్ట్ బుక్స్ చదవండి. అలాగే మన వీడియోస్ కూడా చూడండి, ఫుల్ ప్రాక్టీస్ అవుతుంది. Thank you for watching this video guys. And మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And also keep practicing, keep revising and you will achieve the success. Thank you for watching this. Subscribe for more. That's it today for guys, signing off.